Bigg Boss season eight ఎనభై ఎనిమిదో రోజు థర్డ్ కంటెస్టెంట్ ఎవరు ఫైనల్ కి వెళ్ళబోతున్నారనేది ఈ రోజు లాస్ట్ టూ డే, అంటే రేపటితో biggboss టాస్క్లన్నీ కూడా ముగిసినట్లే. ఫస్ట్ ఫైనలిస్ట్ ఎవరు అనేది రేపు తెలుస్తుంది. ఈ వారం మొత్తం సప్పగా ఏం లేనట్టు, ఎక్కడ కంటెంట్ అంత ఇంట్రెస్టింగ్ గా లేకుండా చాలా తాఫీగా సాఫీగా సాగించేశారు biggboss. ఈ వీక్ మొత్తం కూడా అలానే ఉంది, ఎక్కడా కూడా పెద్దగా ఇంట్రెస్టింగ్ సబ్జెక్ట్ కూడా కనిపించలేదు. ఇక అందులో టాస్కుల మధ్యలో మళ్ళీ రొట్టలో కామెడీ, నవ్వు రాకపోయినా కష్టంగా నవ్వే కంటెస్టెంట్స్, ఇంకా కష్టంగా నవ్వుతున్న గెస్ట్లు, ఆడియన్స్ అయితే మరీ కష్టంగా నవ్వుతున్నారు. ప్రతి సీజన్ లో కూడా biggboss స్టార్ట్ అయ్యి ఎండింగ్ వచ్చేసరికి ఇంట్రెస్టింగ్ గా మారుతుంది. ఈ సీజన్ లో మాత్రం అంతా ఉల్టా పుల్టా అయింది. ఎండింగ్ వచ్చేసరికి పూర్తిగా ఉన్న ఇంట్రెస్ట్ కూడా పోయింది. ఉన్నట్టుండి biggboss ఎందుకు అంత డేలా పడిందో ఎవరికీ అర్థం కాలేదు. ఒక్కొనొక టైంలో షో బాగానే అనిపించింది, కానీ అలా మళ్ళీ స్లో అయింది. వైల్డ్ కార్డ్స్ ఎంట్రీ టైంలో ఏదో కొంచెం పర్లేదు అనిపించింది, కానీ ఆ తర్వాత మళ్ళీ ఇంట్రెస్టింగ్ కొద్ది తగ్గింది. రీసెంట్ గా లాస్ట్ టూ త్రీ వీక్స్ చూసుకుంటే అస్సలు చూడడానికి ఇంట్రెస్ట్ కూడా రావట్లేదు. ఈ వీక్ అయితే మరీ దారుణం. ఈ రోజు స్పెషల్ గెస్ట్ గా పునర్నవి అండ్ వరుణ్ దేశ్ వాళ్ళ వైఫ్ వచ్చారు. థర్డ్ ఫైనలిస్ట్ అవడానికి కంటెండర్ టాస్క్ ఈ రోజు మొదలవనుంది. మెగా చీఫ్ కంటెండర్ అవడానికి ఇన్ని టాస్కులా, అది కూడా వన్ వీక్. మధ్యలో అద్దం పద్దం లేని రొట్ట కామెడీ. ఏదో ఈ వీక్ ని మెల్లిగా సాఫీగా సాగించేద్దామని చూస్తున్నారు biggboss. అది క్లియర్ గా కనిపిస్తూ ఉంది. రోజుకు నలుగురిని సెలెక్ట్ చేసి ఏదో ఉండి లేని గేమ్స్ పెట్టి మొత్తానికి ఫ్రైడే వరకు వచ్చేశారు. ఇక నెక్స్ట్ వీక్ చూసుకుంటే మొత్తం రోజుకి ఇద్దరు చొప్పున ప్రతిరోజు ఇద్దరు జర్నీ చేస్తూ ఆ వీక్ మెల్లిగా సాగించేస్తారు. ఇక Sunday Bigg Boss season eight final week and grand finale. అయితే థర్డ్ ఫైనలిస్ట్ కంటెండర్ అవ్వకుండా వృతిక పునర్నవి కలిపి ప్రేరణకు బ్లాక్ బ్యాచ్ ఇవ్వనున్నారు. ఇంతవరకు చూసుకుంటే ఎప్పుడు కూడా ప్రేరణ ఇండివిజువల్ గేమ్ ఆడారు, కానీ ఎక్కడా గ్రూప్ గేమ్ ఆడలేదు. ఈ విషయంలో ప్రేరణ చాలా బాధపడ్డారు.